Kavali పరిసర ప్రాంత మత్స్యకారులకు కలైనటువంటి Juvvaladinne Fishing Harbourను వర్చువల్ విధానంలో ఈరోజు ప్రధాని మోడీ ప్రారంభించారు. అయితే ప్రస్తుతం మనతోటి nellore కలెక్టరేట్లో తిక్కన ప్రాంగణం దగ్గర kavali mla kavya krishna reddy మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్నో ఏళ్లుగా kavali మత్స్యకార ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు ఇది ఒక డ్రీమ్ లాంటిది. సో మొత్తానికి మీ హయాంలో ఈరోజు నెరవేరింది. సో దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
దాదాపు nellore జిల్లాలో ఉన్నటువంటి 60,000 కుటుంబాల కళ ఈ ఫిషింగ్ హార్బర్. ముఖ్యంగా kavali నియోజకవర్గంలో దాదాపు 10,000 మంది కుటుంబాలు ఈరోజు నివసిస్తున్నాయి. అందరూ కూడా మత్స్య సంపద మీద ఆధారపడి బతుకుతున్నారు. ఒకవైపున వాళ్ళకి తెలిసిన వృత్తి ఒకే వృత్తి, చేపలను వేటాడటం. రెండు, ఆ చేపలను వేటాడిన చేపలను ప్రజలకు అన్నదానతలుగా మిగిలిపోయి వాళ్ళందరూ కూడా ప్రజలకు అందించడం. కానీ ఈరోజు రొయ్యల గుంటలు వచ్చిన తర్వాత రొయ్యల గుంటల వైపు పోయారు, సముద్రం వైపు చేపలు పట్టాల్సిన పరిస్థితి వాళ్ళ పరిస్థితి. అయితే దుర్మార్గంగా గత 5 సంవత్సరాలుగా ఎక్కడేసిన గొంగల్లాగా అక్కడ ఆక్వా రంగం నిర్వీర్యం అయిపోయినందువల్ల ఈరోజు మత్స్యకార సోదరులు అన్ని రంగాలలో వెనకబడిపోయారు. సముద్రంలో పట్టుకుందామంటే ఎక్కడి నుంచి వచ్చినటువంటి మెకానైజ్డ్ బోట్ల వల్ల వాళ్ళు జల సంపదను కూడా వాళ్ళు తినలేనటువంటి పరిస్థితి. అందుకోసమే త్వరితగతిన Juvvaladinne హార్బర్ పూర్తి చేయాలి. అక్కడ మెకనైజ్డ్ బోట్లు తీసుకొస్తే తమిళనాడు నుంచి వచ్చే బోట్లు రాకుండా ఆగిపోతాయి. ఎంత తొందరగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపితే వాళ్ళ జీవితాలు బాగుంటాయనే ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu నాయుడు త్వరితగతిన ఈరోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ రోజున Juvvaladinne ఫిషింగ్ హార్బర్ని వర్చువల్ ద్వారా ఓపెన్ చేయించడం జరిగింది. తొందరలోనే మత్స్యకార సోదరులందరూ కూడా సబ్సిడీల ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళ జీవితాలలో ఆనందాన్ని, జీవితాలు వెలుగులు నింపబోతున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఈ Juvvaladinne ఫిషింగ్ హార్బర్కి సంబంధించి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి అన్నారు. సో ఆ ప్రత్యేకతలు ఏంటి, ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోబోతున్నారు?
మన దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఇస్రో ద్వారా, శాటిలైట్ ద్వారా ఎక్కడ చేపలు ఉన్నాయి, ఎక్కడ రొయ్య ఉందో, ఈ మిగతా సముద్ర జల సంపద ఎక్కడ ఉందో తెలుసుకొని అక్కడికి బోట్లు వెళ్ళేటట్టుగా దీన్ని డిజైన్ చేశారు. దీన్ని శాటిలైట్ల ద్వారా ఫిషింగ్ హార్బర్లో ఉన్నటువంటి రేడియో కమ్యూనికేషన్ టవర్కి సంకేతాలు ఇస్తే రేడియో కమ్యూనికేషన్ టవర్ నుంచి దానికి సంబంధించిన క్యాప్టెన్స్కి, దానికి సంబంధించినటువంటి డ్రైవర్లకు ఇంటిమేట్ చేసి ఎన్ని డిగ్రీలో, ఎన్ని లాటిట్యూడ్లో, యాంగిట్యూడ్లో ఎక్కడ చేప ఉందో వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ఆడపోయి ఫిషింగ్ చేసుకోవడానికి అవకాశాలు కల్పించారు. ఒక అధునాతమైన టెక్నాలజీతో చేపలను ఎక్కడ ప్యాక్ చేయాలి, అధునాతన సాంకేతాలతో కూడా ఈరోజు Juvvaladinne హార్బర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 1200 బోట్లు ఇక్కడ త్వరలో ఏర్పడబోతుంది. నిజంగా ఈ అంతా కూడా పూర్తయినప్పుడు kavali జీవితాలు, kavali నియోజకవర్గంలో మత్స్యకారు సోదరుల ప్రతి ఇంటిలోనూ వెలుగు రాబోతుంది. ఎక్కువ మంది kavali నియోజకవర్గంలో మత్స్యకారు సోదరులందరూ కూడా బోట్లు ఇవ్వాలన్న ఆలోచనతో నేను కూడా దృఢ సంకల్పంతో ఉన్నా. ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో, కలెక్టర్ గారితో అందరితో కూడా చర్చించడం జరిగింది. ఎక్కువ వీలైనన్ని సబ్సిడీల ద్వారా వీళ్ళందరూ కూడా బోట్లు ఇచ్చేదానికి ఈరోజు అంకురార్పణ కూడా చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
kavali మాజీ ఎమ్మెల్యే అంటున్నారు, ఇది ఖచ్చితంగా మా క్రెడిట్ రావాలి, మా పార్టీకి మేము చేసామంటున్నారు. ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తున్నారు, ఏం చెప్తారు మీరు? అది ఈ క్రెడిట్ ఎవరికి రావాలి, వైసీపీకి రావాలా, tdp కి రావాలా?
2018కే ఇది భూమి పూజ చేశారు. జనరల్గా భూమి పూజ చేసి ఎస్టిమేషన్లు శాంక్షన్ అయినాయి అంటే డిపిఆర్లు పూర్తి అవ్వాలి, డిపిఆర్లకు సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియర్ అవ్వాలి, సముద్ర అండ్ మ్యారిటైమ్ బోర్డు నుంచి పర్మిషన్లు రావాలి, సైజ్ ఆఫ్ వాళ్ళు ఎస్టిమేషన్లు అన్నీ కూడా జరిగిన తర్వాత 2014 నుంచి 2018 దాకా అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత నాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు గారు 2018లో భూమి పూజ చేసి అప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 144 కోట్ల నిధులు మంజూరు చేయించుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 144 కోట్లు నిధులు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. 2019 తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం 2 సంవత్సరాల వరకు నిద్రావస్థలో ఉండి kavali పనిచేసినటువంటి ఎమ్మెల్యే తన సంపాదన మీద ధ్యేయంగా పెట్టుకున్నాడు తప్ప మత్స్యకారుల జీవితాల్లో ఆనందాన్ని నింపాలని ఏ ఒక్కరోజు చూడకుండా రోడ్డు రవాణా వ్యవస్థ కానీ లేదా సముద్ర వ్యవస్థ కానీ నిర్వీర్యం చేసినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈరోజు నక్క వినయాలు మాట్లాడుతున్నాడంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అటువంటి దెయ్యాలు మాట్లాడిన మాటకు నేను చెప్పడం కూడా అంత సమంజసం కాదేమో అని అనిపిస్తుంది.
సో ఇది ఆయన చెప్తున్నటువంటి మాటలు. మొత్తానికి ఈ క్రెడిట్ ఇది ప్రారంభించింది కూడా నాటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు. మరి ఆయన ప్రస్తుతం తిరిగి ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇదైతే మాత్రం tdp హయాంలోనే జరిగింది. సో kavali మాజీ ఎమ్మెల్యే మాట్లాడే మాటలు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని చెప్పి ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, aadhan.